అక్కినేని ఫ్యామిలీలో కోడలిగా అడుగుపెట్టిన శోభిత ఇప్పుడు ఫుల్ జోష్లో ఉంది. ఇప్పటి వరకు శోభిత ధూళిపాళ్ళ, బట్ ఇప్పుడు అక్కినేని శోభితగా మారిపోయింది. ఎప్పటి నుంచో ప్రేమలో ఉన్న ఈ ఇద్దరు ఎట్టకేలకు వివాహం చేసుకుని న్యూ లైఫ్ స్టార్ట్ చేశారు. నాగ చైతన్య సమంత నుంచి డైవర్స్ తీసుకున్న తరువాత శోభితకు దగ్గరయ్యాడు. ఆ విషయం బయటకు లీక్ అయినా మీడియాకు ఎక్కువ ఫీడ్ ఇవ్వడం తగ్గించారు. ఇద్దరి నిశ్చితార్థం సమయంలోనే జనాలకు క్లారిటీ వచ్చింది. చివరికి ఇద్దరు పెళ్లి చేసేసుకున్నారు. ఇక తాను ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకున్నా అనే సంతోషం శోభితలో చాలా ఎక్కువగానే ఉంది. తను కలలు కన్న హస్బెండ్ చైతు అంటూ ఆమె పొంగిపోతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూసిన ప్రేమ చైతు రూపంలో తనకు దక్కిందని ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టింది. రీసెంట్గా వివాహ బంధంలోకి అడుగుపెట్టిన ఈ అమ్మడు తన ప్యాషన్, తన ఫ్యూచర్ ప్లాన్స్ వంటి విషయాలు, అలాగే తన భర్త నాగ చైతన్య గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. చైతన్య లాంటి వ్యక్తి భర్తగా రావడం ఎంతో అదృష్టమని ఆమె ఎమోషనల్ అయింది. సింప్లిసిటీ, మంచి మనసు, దయ, ఇతరుల పట్ల మర్యాదగా ఉంటూ హుందాగా ప్రవర్తించే చైతు లక్షణాలు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయని శోభిత చెప్పుకొచ్చింది. చైతు తనను ఎంతగానో ప్రేమిస్తాడని, చాలా బాగా చూసుకుంటాడు అంటూ తన భర్తను ఆకాశానికి ఎత్తేసింది శోభిత. ఇక నటిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తొలినాళ్లలో తనకు ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొన్నానంటూ శోభిత చెప్పుకొచ్చింది. అందంగా లేనని, ఆకర్షణీయంగా కనిపించనని నా ముఖం మీదే చెప్పేవారని ఫీల్ అయిపోయింది. ఓ ప్రముఖ కంపెనీ వాణిజ్య ప్రకటనల కోసం ఆడిషన్స్కు వెళ్తే బ్యాక్గ్రౌండ్ మోడల్గా కూడా పనికిరానని చెప్పడం నన్ను ఎంతో కుమిలిపోయేలా చేసింది అంటూ ఎమోషనల్ అయింది. కానీ పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో ప్రయత్నించి కొన్నాళ్ల తర్వాత అదే కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ అయ్యానని చెప్పుకొచ్చింది శోభిత. నాకు ఏదైనా కథ, పాత్ర నచ్చితేనే అంగీకరిస్తాను అంటూ క్లారిటీ కూడా ఇచ్చింది. ఎప్పుడూ తెరపై కనిపించాలనే కోరిక నాకు లేదని, అభిరుచికి తగ్గ పాత్రలే చేస్తానని చెప్పింది శోభిత. ఇక రీసెంట్గా తన పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది శోభిత. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంటే బద్నామి సుభగే త్వం జీవ సరదాం సతం అంటూ చైతన్యతో జరిగిన వివాహ వేడుకల ఫోటోలను ఆమె షేర్ చేసింది. ఈ ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.